బాలు వెళ్ళేలోపే మౌనిక మెడలో సంజు తాళి కట్టేసుంటాడు. ఆవేశంతో కోపంతో సంజుని కొడతాడు బాలు. కానీ మౌనికకి అసలు విషయం తెలియదు. చెప్పినా అర్థం చేసుకోవడం లేదు, ఎవరు నమ్మే పరిస్థితిలో కూడా లేరు. అయితే మౌనిక బాలుని చేయి చేసుకుంటుంది. అన్నయ్యని కొట్టేశాను అని దీపం మీద చేయి పెట్టి ఆ పాపానికి ప్రాయశ్చిత్తం అన్నట్టు ఏడుస్తూ ఉంటుంది. ఇక అందరినీ బతిమలాడుకుంటాడు, ఆ కోపాన్ని మనసులో పెట్టుకోండి, నా కూతురిని ఇబ్బంది పెట్టకండి అంటూ సత్యం వాళ్ళని బతిమాలుకుంటాడు. అయితే పెద్ద ట్విస్ట్ ఏంటంటే సంజు వాళ్ళ అమ్మే మాకు ఇంత అవమానం జరిగింది, మీ కూతురు మా ఇంటికి వద్దు అన్నట్టు ఇక్కడే వదిలేసిపోవాలని అనుకుంటుంది. ఆమె ఇన్నర్ ఫీలింగ్ ఏంటి అంటే ఆ అమ్మాయి అక్కడికి వస్తే వీళ్ళ చేతిలో చిత్రహింసలు పడుతుంది, కనీసం ఎక్కడైనా ఉంటే సంతోషంగా అయినా ఉంటుంది కదా అన్నట్టు అనుకుంటుంది అనమాట. అయితే బాలుని మీనా బాధపడుతున్నారా వాళ్ళని కొట్టినందుకు అని అంటే ఆ నరకంలోకి అడుగు పెట్టింది నా చెల్లి, దినదిన గండంగా బ్రతకాలి అని బాలు మీనాతో చెప్పి ఏడుస్తూ ఉంటాడు. నిజంగానే మరోవైపు శోభనం గదిలో ఈ సంజు మౌనికని చిత్రహింసలు పెట్టడం స్టార్ట్ చేస్తాడు. మొత్తం నిజం చెప్పేస్తాడు. నేను పగ తీర్చుకోవడం కోసమే నిన్ను పెళ్లి చేసుకున్నాను, మీ అన్నయ్యని ఇక్కడ నీకు దెబ్బ పడితే అక్కడ వాడికి దెబ్బ పడుతుంది అన్నట్టు చెప్పి తన ప్రవర్తన, వ్యక్తిత్వం, నిజస్వరూపం ఏంటో మొత్తం తెలిసేలా చేస్తాడనమాట. ఒక్కసారిగా షాక్లోకి అయిపోతుంది మౌనిక.